అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది మీరు cofs 31 పశుగ్రాసం. ఇది వచ్చేసి కోయంబత్తూర్ పూడర్ స్వర్గం అంటారు. ఇది ఇందులో వచ్చేసి cofs 29, 31 రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు ఉన్న రైతుల్లో చాలామంది పాడి పశువులు పెంచుకుంటున్నారు కదా, వాళ్ళ కాడ ఎక్కడ వెళ్ళినా కూడా మీరు చూసి గమనించండి. cofs 31, ఈ cofs 31 పశుగ్రాసము 10 మంది పాడి పశువుల రైతుల్లో పండించే వాళ్ళలో ఈ పశుగ్రాసము ఎక్కువ ఉంది. అంటే వాళ్ళలో 10 మంది ఉంటే ఇద్దరు రైతులు వచ్చేసి cofs 29 పండిస్తున్నారు. అలాగే 8 మంది రైతులు ఇవి పండించుకుంటున్నారు. ఎందుకంటే దానికి దీనికి చాలా తేడా ఉంది. ఓకేనా? cofs 29 కంటే కూడా cofs 31 పశుగ్రాసము చాలా మంచిది పాడి పశువులకు. ఏదైనా కూడా జీవాలు, పొట్టెలు కానీ గొర్రెలు కానీ మేకలు, గేదెలు, ఆవులు ఏదైనా కూడా ఇవి ఇష్టంగా తింటాయి. దానికోసము ఇవి పండించుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ విత్తనాలు ఈ రకంగా ఉంటాయి. అలాగే ఇక్కడ చూపిస్తాను, నా ఈ రకంగా ఇక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి కోయంబత్తూర్ పూడర్ స్వర్గం అని చెప్తారు. కొంతమంది రైతులకైతే ఈ పేరు ఇప్పుడు కూడా తెలియదు. అంటే ప్రాంతాలను బట్టి ఈ పశుగ్రాసాన్ని పిలుస్తుంటారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా పండిస్తున్నారు అనుకోండి, ఆ ప్రాంతం పేరు చెప్పుకొని అటువంటి పశుగ్రాసము విత్తనాలు ఇవ్వండి అని చెప్తుంటారు ఆ ప్రాంతంలో అయితే. చూసారా, చాలామందికి అయితే ఇప్పుడు కూడా తెలియదు. అలాగే ఇప్పుడు ఈ పంటకు మనము ఎటువంటి నేలలు కావాలి, అవన్నీ ఎటువంటి తడులు, ఎన్ని తడులు ఇవ్వాలి, ఎటువంటి ఎరువులు ఇవ్వాలి, అవన్నీ కూడా నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి ఎకరాకు 3 కేజీల నుండి 4 కేజీల వరకు విత్తనాలు అవసరం ఉంటుంది. తప్పకుండా మీరు 4 కేజీల విత్తనాలు తెచ్చుకోండి. ఎందుకంటే మనము విత్తనాలు చల్లుకునే రకంలో ఉంటుంది. దానికోసము ఒక 4 కేజీలు తెచ్చుకోండి. కేజీ మిగిలితే ఉంచుకోండి మీ దగ్గరే. అలాగే ఈ విత్తనాలు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 500 నుండి 700 రూపాయల వరకు అమ్ముతుంటారు. దీని ధర కేజీ 500 నుండి 700 వరకు ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి సౌడు నేలల్లో వేసుకోకూడదు, మంచి నేలల్లో వేసుకోవాలి. ఎర్రమట్టి నేలల్లో, ఇసుక నేలల్లో, మంచి సారవంతమైన మట్టి నేలల్లో ఇది వేసుకోవాలి దీన్ని తప్పకుండా. ఇది వచ్చేసి బహువార్షికము, ఏకవార్షికము ఉంటాయి, బహువార్షికము అంటే ఇది వచ్చేసి బహువార్షికము.
ఏకవార్షికం అంటే జొన్న అవి వచ్చేసి తప్పకుండా 2 కటింగ్లు లేదా 3 కటింగ్లు వస్తుంది. దానికోసము ఏకవార్షికం అంటారు. ఇది వచ్చేసి బహువార్షికము, దాదాపుగా 5 ఏళ్ల వరకు కూడా ఉంటుంది. మంచి మనము పెంచుకునే పద్ధతిగా దాంట్లో ఉంటుంది. మనము నీళ్ళు ఇవ్వడం కానీ, అలాగే యూరియా వేసుకుంటూ నీళ్ళు ఇవ్వడము, చాలా నీట్గా కిందికి కోసుకుంటూ అలా కోసుకుంటే పద్ధతిలో మనకు తప్పకుండా ఎన్ని సంవత్సరాలైన వరకు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఉంటుంది. ఎప్పుడు దీన్ని మనము ముందుగా బహువార్షికము, దానికోసము మనము చాలా రోజులు 5 సంవత్సరాల వరకు పైన కూడా ఉండొచ్చు. దీనికైతే పెద్దగా సాగు ఉండదు. నీళ్లు వేసుకుంటూ యూరియా చల్లుకుంటూ ఉండాలి. దానికోసము సాగు అనేది ఉండదు దీనికైతే, మంచి నేలలో వేసుకుంటే. ఓకేనా? ఇప్పుడు తప్పకుండా మనము నేలను ట్రాక్టర్ ద్వారా 2 సార్లు మడకలు కొట్టించుకోవాలి. ఎందుకంటే నేలను పగలగొట్టేసిన తర్వాత బాగా మెత్తగా చేసుకోవాలి. అలాగే టిల్లర్ కొట్టించుకోవాలి. టిల్లర్ కొట్టించుకున్న తర్వాత ఒకప్పుడు ఒక ఎకరాకు చల్లుకుంటూ రావాలి. ఎందుకంటే ఈ చల్లుకునే విత్తనాలు చాలా మెల్లగా ఉంటాయి, బరువు ఉండవు. దానికోసం మనము ఇసుకలు కలుపుకొని చల్లుకోవాలి. ఒక ఎకరాకు 3 కేజీల నుండి 4 కేజీల వరకు అవసరం ఉంటుంది. తప్పకుండా చల్లుకునే పద్ధతిలో ఉంటుంది. చల్లుకుంటూ చల్లుకోండి. టిల్లర్ కొట్టేసిన తర్వాత చల్లుకోండి. మళ్ళీ దానిపైనే పైన పైన లైట్గా టిల్లర్ కొట్టించండి. టిల్లర్ కొట్టిన తర్వాత ఇప్పుడు ఎద్దుల ద్వారా మాను తోలుకోండి. అంటే వాళ్ళ దగ్గర చెక్క ఉంటుంది కదా, దాని ద్వారా తోలేసిన తర్వాత మొత్తము విత్తనాలన్నీ మొత్తము బాగా నేలను బాగా అయిపోతుంది. అలాగే ఇటువంటి గినాలు చూడండి, ఇటువంటి గినాలు ఒక రాకెట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ రాకెట్ను మనము తోలుకోవాలి. అంటే నీళ్లను బట్టి మనము ఒక 4 అడుగులు లేదా 5 అడుగులు ఇలా తోలుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా నీళ్లు కట్టుకున్న దానికోసము ఉంటుంది. ఇది వచ్చేసి మొదటి కటింగ్ వచ్చేసి ఈ మొలకలు 5 రోజుల నుండి 6 రోజుల్లోపు మొత్తం వస్తుంది. నేను చెప్పాను, కొన్ని అయితే మొలకలు రాకపోతే దానికోసము 3 కేజీల నుండి 4 కేజీలు వేసుకోండి, తప్పేం ఉండదు. మనకు కేవలము ఒక 500 నుండి 700 రూపాయల వరకే, కానీ 5 సంవత్సరాల పైన కూడా రావచ్చు. దానికోసం మీరు పతలాగా వేసుకోకుండా ఒక లైట్గా బాగా వేసుకుంటూ రండి. కొన్ని అయితే మొలకలు రాని చోట దానికి మొలకలు బాగా వస్తుంది. దానికోసం ఇప్పుడు చల్లుకో నీళ్ళు 5 రోజుల నుండి 6 రోజులు వస్తుంది. అంటే మనము ఈ విత్తనాలు వేసిన తర్వాత, ఈ గినాలు వేసుకున్న తర్వాత తప్పకుండా మనము నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇచ్చిన తర్వాత మనము 5 రోజుల నుండి 6 రోజులు లోపు తప్పకుండా 5 రోజులు లేదా 6 రోజులకు తప్పకుండా ఈ మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత మనము ఇప్పుడు ఒక 20 రోజుల నుండి 30 రోజుల లోపు మనము ఒక ఎకరాకు ఒక యూరియా బస్తా యూరియా చల్లుకోండి. అలాగే మొదటి కటింగ్ వచ్చేసి 60 రోజుల నుండి 70 రోజుల వరకు తప్పకుండా వస్తుంది. తప్పకుండా 60 రోజుల నుండి మీరు కటింగ్ చేసుకోండి, ఏం ఇబ్బంది ఉండదు. అలాగా ఇది హైట్ వచ్చేసి దాదాపుగా 10 ఫీట్లు కూడా పండుతుంది. అంటే ఇది ఎండిపోయినంత మాత్రం కూడా ఏమి పశువులకు ఏమి ఇబ్బంది ఉండదు, ఆరోగ్యంగానే ఉంటాయి. కొన్నిటికైతే ఆరోగ్య సమస్యలు వస్తాయి, దానికోసము ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే ఇది ముదిరిపోయినంత మాత్రం కూడా మళ్ళీ నష్టం ఏముండదు. ముదిరిపోయిన తర్వాత కూడా కోసి మనము ఎండబెట్టుకొని తినిపించుకోవచ్చు పాడి పశువులకు. అలాగే ఇది ముదిరిన తర్వాత మనము కోసుకుంటాం కదా, మళ్ళీ బాగా మొలకలు వస్తాయి. దానికోసము మీరు ఇది మొదటి కటింగు 60 రోజుల నుండి 70 రోజుల వరకు వస్తుంది. అలాగే రెండో కటింగు తప్పకుండా 40 రోజుల నుండి 50 రోజుల వరకు వచ్చేస్తుంది. అలాగే ఇంకొక విషయంలో అయితే మనము దీనికి నీటి తడులు చాలా అంటే చాలా తక్కువగా అవసరం తక్కువ ఉంటుంది. అంటే 15 రోజులు లేదా 20 రోజులకు నీటి తడిసిన కూడా సరిపోతుంది. దానికోసము ఇంకా నీళ్ళు బాగుంటే మన దగ్గర ఒక వారం వారము కట్టుకుంటుంటే కూడా ఏమవ్వదు. ఇప్పుడు చూడండి, మనకు చాలా త్వరగా కావాలి గడ్డి అంటే మనము ఒక ఇప్పుడు కటింగ్ కోసాము, ఇక్కడ చూడండి అందులో యూరియా తడి తడిగా యూరియా వేసుకుంటూ మనం కట్టుకుంటుంటే తప్పకుండా నెల రోజులు కూడా వచ్చేస్తుంది. ఇది మొదటి కటింగు 60 రోజుల నుండి 70 రోజుల వరకు మనము 60 రోజుల నుండి కటింగ్ చేసుకోండి. రెండో కటింగు 40 రోజుల నుండి 50 రోజుల వరకు తప్పకుండా వచ్చేస్తుంది. 40 రోజుల నుండి తప్పకుండా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 40 రోజుల నుండి 50 రోజుల వరకు ఉంటుంది, ఈ మాదిరిగా ఉంటుంది. ఇంకా ఎక్కువగా 50 రోజులు పైన దాటిపోతే మళ్ళీ ఈ కాండం ఈ గట్టిగా అయిపోతుంది. గట్టిగా అవ్వడం వల్ల ఇది తినడానికి కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఇది కోసుకుంటూ చూడండి, ఇప్పుడు కోస్తున్నారు కదా, ఇది కోసి తీసుకెళ్ళినంత మొత్తము తినేస్తాయి. దానికోసము తప్పకుండా 40 రోజులకు కటింగు చేసుకుంటూ వచ్చేయండి. అలాగే ఇప్పుడు మనకు మన దగ్గర ఒక 30 సెంట్లు ఉంటుంది అనుకోండి, ఇలా కోసుకుంటూ వచ్చామనుకోండి, మన దగ్గర యూరియా వేసుకుంటూ చల్లుకుంటూ నీళ్ళు కట్టుకుంటూ వస్తే సరిపోతుంది. అలాగే నీళ్లు లేని విషయంలో అయితే చలికాలంలో ఇంకా వర్షాకాలంలో వేసుకుంటే కూడా వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే నీళ్లు ఆ వర్షాల వల్ల కూడా పండుతుంది. నీళ్ళు ఉంటే తప్పకుండా వారం వారంకు ఇవ్వండి. అందులో తడి తడి కూడా ఒక యూరియా దానికి సరిపడా వేసుకుంటూ వస్తే కూడా ఏమీ ఇబ్బంది ఉండదు. మొత్తము దానికి అవి యూరియా తగులుతుంది, ఇంకా చాలా గ్రోత్గా వస్తుంది. అలాగే చలికాలంలో అయితే ఇది వచ్చేసి కొంచెం లేట్గా పెరుగుతుంది. అంటే మంచు ఉంటుంది కాబట్టి మంచు వల్ల చలి వల్ల కాస్త లేట్గా పెరుగుతుంది. ఆ సమయంలో ఇప్పుడు 50 రోజులు పైన పడుతుంది దానికోసము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చెప్పాను కానీ అక్కడ హైట్ చూడండి 10 ఫీట్ల వరకు కూడా ఉంది, 10 అడుగులు ఎత్తు కూడా ఉంది. అక్కడ చూపిస్తాను రండి. ఈ విధంగా మీరు తప్పకుండా వేసుకోవాలి. ఇదైతే ప్రతి ఒక్కటి కూడా తింటాయి, ఇష్టంగా తింటాయి. ఎండిపోయినంత మాత్రం కూడా ఏమి ఇబ్బంది ఉండదు. అక్కడ రండి చూపిస్తాను. ఇక్కడ 10 అడుగులు పైన ఉంటుంది, రండి. ఇక్కడ చూడండి, మనము ఈ మాదిరిగా తప్పకుండా కోసుకోవాలి. చాలా అంటే చాలా కిందికి కోసుకోవాలి. ఎందుకంటే పైన పైన కోస్తే మళ్ళా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మాదిరిగా కోసుకోవాలి. అలాగే ఇందులో వచ్చేసి జీవాలను కానీ పొట్టలు, మేకలు, అలాగే ఏదైనా కానీ గేదెలు కానీ అందులోనే మేపద్దండి. ఎందుకంటే మళ్ళీ అవి ఎలాగంటే అలా తింటుంటాయి, ఇంత హైట్లో తింటాయి, మొత్తము వదిలేస్తుంటాయి అన్నమాట. కొంచెము గట్టిగా ఉండేటివి అలా వదిలేదండి. దీంట్లో తప్పకుండా ఈ మాదిరిగా కోసుకొని మనము వేసుకోవాలి. అలాగే చెప్పులు లేకుండా ఇందులో మనము దిగకూడదు. ఎందుకంటే కుచ్చుకుంటాయి, కుచ్చుకుంటే కాళ్ళకు మళ్ళా ఏదో ఒకటి ప్రాబ్లం అవుతుంది. దానికోసము తప్పకుండా చెప్పులు తొడుక్కొని మామూలుగా నీట్గా కిందికి కోసుకోవాలి. ఇప్పుడు అక్కడ చూపిస్తాను, 10 అడుగుల వరకు పైన ఉంది. అది ముదిరిపోయింది అనుకుని ఇబ్బంది పడతారేమో. ముదిరిపోయినంత మాత్రం కూడా ఏమీ నష్టం ఉండదు. రండి నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ మాదిరిగా కోసుకుంటూ వస్తే ఈ మాదిరిగా బాగా మళ్ళీ ఎంత అంటే అంత బాగా వస్తుంది. దీనికి తడి తడి కూడా యూరియా ఇచ్చినా కూడా ఏమి నష్టం ఉండదు, ఇంకా బాగా గ్రోత్గా వస్తుంది. 30 రోజుల్లోపే వస్తుంది. 30 రోజులు నుండి 40 రోజుల వరకు వచ్చేస్తుంది, తప్పకుండా వస్తుంది. అంటే నీళ్ళు ఉంటే, నీళ్ళు లేకపోతే మనకు 15 రోజులు లేదా 20 రోజులకు ఇచ్చినా కూడా సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ రండి, అక్కడ చూపిస్తాను. ఎంత 10 అడుగులు పైన ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంత హైట్ వచ్చింది కదా, నేను చెప్పాను కదా. ఇది ముదిరిపోయినంత మాత్రాన మనకు నష్టం ఏముండదు. ఎందుకంటే ఇది మనము తప్పకుండా దీంట్లో ఆరోగ్య సమస్యలు వస్తాయని కొంతమంది అనుకుంటుంటారు. ఆరోగ్య సమస్యలు ఏమి రావు. చూడండి, ముదిరిపోయినంత మాత్రాన నష్టమే ఉండదు. ఇప్పుడు ఈ పసుపు రసాన్ని కోస్తున్నారు కదా, కోసిన తర్వాత ఇంకా చూడండి ఈ మాదిరిగా ఇంకా ఈ విధంగా మొలకలు మళ్ళీ వస్తూనే ఉంటుంది. చూసారా? దీనికి మనము ఇంత ముదిరిపోయిన ఈ మాదిరిగా పెట్టుకోవద్దండి మీరు తప్పకుండా. ఎందుకంటే అది కోసేసి పారేసైనా పారేయండి, ఎండ పెట్టుకోండి, లేదంటే కాల్చేస్తారనుకుంటే కాల్చేయండి పక్కన కోసేసి. ఎందుకంటే ఈ మాదిరిగా చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఎందుకంటే అది కోసుకున్న దానికి కొంచెము కష్టంగా ఉంటుంది. దానికోసము తప్పకుండా మనము ఈ మాదిరిగా వేయకూడదు. మనము కోసుకున్న దానికి ఒక ఎవరో ఒకరు ఇద్దరికి పిలుచుకొని మొత్తము క్లీన్ చేసేసి పక్కన పారేస్తే ఇంకా బాగా మనకు ఈ మాదిరిగా పచ్చిగా బాగా వస్తుంది. తప్పకుండా 40 రోజుల నుండి మీరు స్టార్ట్ చేసేయండి. రెండో కోత అయితే మొదటి కోత 60 రోజుల నుండి స్టార్ట్ చేసేయండి. ఈ మాదిరిగా చేసుకోవద్దండి. చూశారు కదండి, మొత్తము సౌడు నెలలో వేసుకోవద్దండి. సౌడు నెలలో అయితే పంట రాదు. దానికోసము జొన్న కంటే కూడా ఈ పంటనే చాలా మంచిది. ఇది బహువార్షికము. అది వచ్చేసి 2 కటింగ్లు లేదా 3 కటింగ్లు 3 కోతలు వస్తుంది. దానికోసము ఇదే పండించుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ గొర్రెలు కానీ పొట్టేలు కానీ మేకలు అన్నీ తింటాయి. అలాగే మనము 40 రోజుల నుండి అయితే మనము ఇది చాఫ్ కటింగ్ చేసుకుంటే ఇంకా బాగా, ఇంకా చాఫ్ కటింగ్ చేసుకున్న దానికి కూడా ఉపయోగం ఉంటుంది. చాఫ్ కట్టర్ ద్వారా కత్తిరిస్తాం కదా, అది ఇంకా బాగా ఉపయోగం ఉండి మనకు వేసుకొని వాళ్ళకు జీవాలకు వేయడం, పశువులకు జీవాలకు కానీ గేదెలకు కానీ వేసుకుంటే కూడా వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఇదైతే చాఫ్ కటింగ్ చేయడం కోసం అయితే పనికి రాదు. చూశారు కదండి, ఇది చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకు ఆకు మొత్తం తినేసి మొత్తము గలీజ్ చేస్తుంటాయి. దానికోసం కాకుండా ఇంకా ఎండబెట్ట అవన్నీ చేయాలంటే ఇంకా చాలా ఇబ్బందులు, కష్టంగా ఉంటుంది. దానికోసం మనము ఉంటే ఎక్కువగా అయిపోతే మనము కటింగ్ చేసేసి పారేయాలి. ఈ విధంగా చేసుకోండి. మంచి నెలలో వేసుకోండి. ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది, సాగు అనేది ఉండదు. కాకపోతే నీళ్ళు ఉంటే సాగు ఉండదు. నీళ్ళు వేసుకుంటూ కట్టుకుంటూ దీనికి యూరియా వేసుకుంటూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా ఉంటుంది. ఇంకా వర్షాకాలంలో మేము పండించుకుంటామంటే కూడా పండించుకోండి. వర్షాల వల్ల తప్పకుండా వర్షాలు పడుతుంటే వర్షాల వల్ల తప్పకుండా మనకు వస్తూనే ఉంటుంది. నీటి తడువులు వచ్చేసి తప్పకుండా 15 రోజులు లేదా 20 రోజులకు ఇవ్వండి. ఈ మాదిరిగా తప్పకుండా 4 అడుగులు లేదా 5 అడుగులు గినాలు వేసుకోండి. ఎద్దుల ద్వారా రాకెట్ లేకపోతే మనము పార తీసుకొని లైట్గా ఈ పక్కల ఆ పక్కల దగ్గర వేసుకుంటూ ఈ మాదిరిగా గినం వేసుకొని ఈ మాదిరిగా కాలువలు చేసుకొని కట్టుకోండి. లేదంటే ఎద్దుల ద్వారా అయితే రాకెట్ అయితే ఇంకా అది ఇంకా చాలా త్వరగా ఉంటుంది. దానికోసం తప్పకుండా 29 కంటే కూడా 31 పశుగ్రాసమే చాలా మంచిది.
చూశారు కదండి, చాఫ్ కటింగ్ చేసుకోవాలనుకుంటే 40 రోజుల నుండి 50 రోజుల వరకు, లేదంటే ఒక 60 రోజుల వరకు అయినా కూడా మనము చాఫ్ కటింగ్ చేసుకొని వేసుకోవచ్చు. గంపలలో వేసుకొని చాఫ్ కట్టర్ ద్వారా వేసుకొని వేసుకోవచ్చు. ఇలాగైతే వేసుకున్న దానికి అసలు వేసుకోలేము, ఇది తినవు కూడా. చాలా అంటే చాలా కుచ్చుకుంటాయి అన్నమాట, గొంతులోకి కుచ్చుకుంటాయి. దానికోసం ఇవన్నీ కూడా నేను చేశాను. అదిగో అక్కడ కనపడుతుంది కదా మా ఫాము, ఇవన్నీ కూడా నేను చేశాను, పండించాను, చూశాను. కాకపోతే ఇప్పుడు నా దగ్గర లేదు. ఓకేనా? దానికోసము నేను చెప్తున్నాను, గేదెలకు కానీ ఆవులకు కానీ అయితే చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఓకేనా? ఇంకొచ్చేసి సూపర్ నేపియర్ అయితే దానికైతే నీటి తడులు ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా చాలా మంచి పశుగ్రాసము. పాల కోసము, గేదెల కోసము, ఆవుల కోసము పాలకు అది కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కడుపులో డైజెషన్ జీర్ణము అవ్వడానికి కోసము బేదులు అనేది పెద్దగా చూడము దీనికి. ఈ పశుగ్రాసం వాడడం వల్ల జీర్ణము చాలా బాగా అవుతుంది, ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఓకేనా? ఎండిపోయినంత మాత్రాన కూడా ఏమి నష్టం ఉండదు. చూశారు కదండి, ఈ మాదిరిగా పండించుకోండి, మంచి నెలలు వేసుకోండి, చెప్పులు తొడుక్కొని రండి. పూర్తి వివరాలు మొత్తము చెప్పాను. ఓకేనా? ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళకు తెలియజేయండి. ఓకేనా? ఉంటాను మరి, బాయ్.